ప్రేక్షకులకు నమస్కారం, నేను మీ గాండ్ల కిరణ్. కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగున ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా వరకు చాలా ఇష్టంగా తినేటువంటి ఒక పదార్థాన్ని బ్యాన్ చేయడం జరిగింది. ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వారు హోటల్స్లలో తనిఖీ చేసినప్పుడు ఈ విషయం బయటపడింది. ఎన్నోసార్లు పలుమార్లు వారికి చెప్పినా కానీ వినిపించుకోకుండా ప్రజల ఆరోగ్యంతో చెలగలాడుతున్న ఈ పదార్థాన్ని బ్యాన్ చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు నిర్ణయం తీసుకుని ఈ పదార్థాన్ని బ్యాన్ చేయడం జరిగింది. అసలు ఏం పదార్థం, దీన్ని తింటే ఏం నష్టం జరుగుతుందనే విషయం గురించి మనం ఆలోచిద్దాం. దీన్ని మయోనీస్ అంటారు. ఈ మయోనీస్ అంటే కోడిగుడ్లతోని, చక్కెర, నిమ్మరసం, వెనిగర్ ఇట్లా కొన్ని పదార్థాలతోని దాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఈ పదార్థం వల్ల ఏమవుతుందంటే అది ఇన్స్టాంట్గా ఉంటుంది, దాన్ని స్టోర్ చేయడం కుదరదు, ఎంబడి దాన్ని ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్ల చాలా వరకు ప్రజలు ఇబ్బంది పడుతూ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకుంటూ కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. దీని మీద ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే ఇది అమల్లోకి వస్తుంది, ఇది అమ్మడానికి వీల్లేదని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయినప్పటికీ మన మహబూబాబాద్లో ఉన్నటువంటి కొన్ని హోటల్స్లలో మండి మండి ఉంటే కంపల్సరీ మయోనీస్ ఉంటుంది, మోమోస్, అలాగే ఆలు చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్, మండి ఇలా మొదలగు కొన్ని దాంట్లో మయోనీస్ లేకపోతే అది టేస్టే ఉండదు. దీన్ని చట్నీగా ఉపయోగించుకుంటాం. మహబూబాబాద్లో నేను చెక్ చేస్తే అసలు ఎక్కడ దర్జాగా విచ్చలవిడిగా ఈ చట్నీని అంటే మయోనీస్ని వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ఎవరిదంటే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ సంబంధించిన ఫుడ్ ఇన్స్పెక్టర్. కానీ మహబూబాబాద్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ అనే వ్యక్తి ఉన్నాడో లేదో కూడా ప్రజలకు తెలియదని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎన్నిసార్లు కాల్ చేసినా కలవదు. ఒకవేళ కలిసినా నేను మహబూబాబాద్కి ఓన్లీ ఇన్ఛార్జిని మాత్రమే, నాకు వేరే జిల్లాలోనే నాకు నచ్చినప్పుడు వస్తానే కాన్సెప్ట్లో మాట్లాడుతున్నారని చెప్పి ప్రజలు కూడా ఈ విషయం గురించి చర్చించుకుంటున్నారు. ప్రజల ఆరోగ్యం అంటే ఎవరికి సంబంధం లేనట్టే ఉన్నారు. వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళే చూసుకోవాలి, మాకేం సంబంధం అన్నట్టు చూసే ధోరణిలో ఇప్పుడున్న మహబూబాబాద్ జిల్లా ప్రజలు అధికారులు చూస్తున్నారు. దయమైన అధికారులారా, జర ఆలోచించండి. ప్రజల ఆరోగ్యాన్ని చెడగొట్టే, ప్రజల ప్రాణాలు తీసే ఈ మయోనీస్ ని బ్యాన్ చేసిన తర్వాత కూడా ఇంత విచ్చలవిడిగా ఎలా నడుస్తుంది? మహబూబాబాద్ లో స్టోర్లలో కూడా దొరుకుతుంది, మార్ట్లలో కూడా దొరుకుతుంది. నేను చెక్ చేసిన నిన్న మార్ట్లో దొరుకుతుంది, హోటల్స్ లో దొరుకుతుంది, మండి, ఫ్రెంచ్ ఫ్రైడ్ రైస్, మయోనీస్, మోమోస్ ఇలా ఎక్కడ పడితే అక్కడ ఈ తినే కాడ దొరుకుతూనే ఉంది. షబర్మా మళ్ళా దీనన్నిటి కాడ దొరుకుతుంది. ఒక్కసారి రైడ్ చేసే పాపాన పోనటువంటి మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి మన మహబూబాబాద్ జిల్లా తరపున శుభాకాంక్షలు తెలియజేయాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఎన్నో దాంట్లో ఇప్పుడు సపోజ్ టీ కవర్లో టీ పోస్తే, వేడి వేడి పోస్తే దాన్ని దాంట్లో ఉన్న వేడిని గుంజుకొని మనిషికి క్యాన్సర్ వస్తుందని చెప్పి తెలుసు. వేడి వేడి నూనెలా రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు వేయిస్తే కూడా ఆ నూనెతోని చేసుకునే పదార్థాల వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పి మనం టీవీలో చూస్తున్నాం, ఒక ఆరోగ్య నిపుణులు చెప్తున్నాం. అయినా ఇంతవరకు రైడ్లు జరుగుతున్నాయా అంటే లేదు. వస్తున్నారు, వాళ్ళ పని చూసుకుంటున్నారు, ఏదో ఆమ్యామ్య అంటున్నారు, ఏదో చేతులు తప్పుకుని పోతున్నారు అనే కాన్సెప్ట్లే ఉన్నారని చెప్పి ప్రజలు గుసగుసలాడుతున్నారు. ప్రజల గురించి ఆలోచించే అధికారులు లేరు ఈ రోజులలో. వాళ్ళకి అవసరం ఉంటేనే వచ్చే అధికారులు ఉన్నారని చెప్పి ప్రజల మధ్యలో ఈ నానుడు బాగా ఉంది. నలుగురు చర్చించుకునే కాడ ఇదే టాపిక్, అధికారులు మా కోసం కాదు, వాళ్ళ జేబులు నింపుకుంటానికి లేదా వాళ్ళ కోసము వాళ్ళ కోసమే తప్ప ప్రజల కోసం లేరు అనే కాన్సెప్ట్లనే ఉన్నారని చెప్పి ప్రజలు అందరూ చాలా వరకు చర్చించుకుంటున్నారు. అందరు అధికారులు కాదు, కొంతమంది అధికారులు అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుకోవడం జరుగుతుంది. ప్రజల కోసం ఉన్న మీరు ప్రజల కోసం చేయండి. ఈ ఆరోగ్యం విషయంలో మీరు అశ్రద్ధ తీసుకోకండి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు. దయచేసి ఈ momos, French fried rice, shawarma, mandi ఇలా చేసే వాటిలలో ఉన్నటువంటి ఈ మయోనిస్ ని బ్యాన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మీరు తొందరగా వచ్చి వాటిని ఒకసారి చెక్ చేయండి. మానుకోట ప్రజలారా, ఏదున్నా తెలియజేయడం నా బాధ్యత, నేను తెలియజేస్తున్నా. అధికారులు ఎసంటోళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకునే బాధ్యత మీది. వారి మీద ఫోన్లు చేసి కలెక్టర్ గారికి కానీ లేకపోతే ఫుడ్ సేఫ్టీ గారికి కానీ కంప్లైంట్ చేయొచ్చు అనే అధికారం మీకే ఉంది. దయచేసి మన ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఈ మయోనీస్ ని బ్యాన్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే ఫుడ్ సేఫ్టీ అధికారి అయినటువంటి ఆయన పేరు కూడా మనకు తెలియదు, ఆ వ్యక్తి సార్ని దయచేసి రైడీలు చేసి ఈ మయోనీస్ అనే దాన్ని, ఒక ప్రజల ప్రాణాలు తీసే ఈ మయోనీస్ ని మహబూబాబాద్ లో సప్లై చేయకుండా, ఎవరికి ఇవ్వకుండా దాన్ని బ్యాన్ చేయాల్సిందిగా మేము మీరు రైడ్లు చేసి అలా చేసే వారిని పట్టుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఫుడ్ సేఫ్టీ అధికారిని కోరుకుంటున్నాము. గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు దీని మీద శ్రద్ధ చూపించి జిల్లాకు ఉన్నటువంటి మీరు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా ఎస్ ట్వంటీ ఫైవ్ న్యూస్ తరపున మేము, ప్రజల తరపున వాళ్ళు కోరుకుంటున్నారు. Thank you.